PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క. ప్రజాస్వామ్యంలో ఓటుకు నోటా లేదా అభివృద్ధి లక్ష్యమా? మందు మార్బాటాలు ఉంటాయా? యువతలో చైతన్యం వస్తుందా? చైతన్యం రాకపోతే మనం గొర్రెలమే, ఇంకా పెత్తందారులదేనా రాజ్యం? నోటుకు ఓటు అమ్ముతావా లేక గ్రామ అభివృద్ధికి తోడ్పడతావా? అందరిలాగా మందు మార్బాటాలకు ఎగబడతావా? వాటికి ఎగబడితే గ్రామాలు ఎలా బాగుపడతాయి? గ్రామ అభివృద్ధి జరగాలంటే నీ నుండే మార్పు జరగాలి. నీవు నమ్మే నాయకుడిని ఎన్నుకో, లేదా నీ ఓటును నోటాకు వెయ్యి. ప్రస్తుతం యువత చేతిలోనే భావి తరానికి భవిష్యత్తు. మారు మిత్రమా మారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడు. తిరగబడితే పోయేదేమీ లేదు. ప్రజాస్వామ్యంలో మీ ఓటును రక్షించు అంటూ వారే వేణుగోపాల్, పాపన్నపేట మండలం, ఆ పాపన్నపేట నుంచి మండలం, మెదక్ జిల్లా నుంచి పంపించిండు. వాస్తవంగా యువత అందరూ అనుకుంటారు, మళ్ళీ ఎవడు పోటీలు చేయడు, మళ్ళీ కాదు ఏలు ముద్ర కాలే మళ్ళీ పోటీలు చేస్తారు చాలామంది, 90%. వానికి అక్షరం ముక్క రాదు. అలా పంచాయత్ సెక్రటరీ ఏమో డిగ్రీ క్వాలిఫికేషన్, డిగ్రీ పీజీలు ఆల్మోస్ట్ వాళ్ళు అందరు పీజీలు చేసిన వాళ్ళే ఉన్నారు. క్వాలిఫికేషన్ డిగ్రీ అయినప్పటికీ పీజీలు పిహెచ్డీలు చేసి చిన్న ఉద్యోగమైనా పర్వాలేదు, గవర్నమెంట్ ఉద్యోగం రావాలని పంచాయత్ సెక్రటరీలు మంచి పని చేస్తున్నారు. నా దోస్తులు కూడా రమణారెడ్డి ఆడ ఈడ పాలకుర్తి అని ఈడ రామగుండం నియోజకవర్గం నుండి ఇట్లా చాలామంది నా దోస్తుగాలు కూడా ఉన్నారు పంచాయత్ సెక్రటరీలలో. వాళ్ళేమో వాడు చెప్తా ఉంటారు, చాలామంది చెప్తా ఉంటారు దోస్తులు, వాడికేం అక్షరం ముక్క రాదు కదరా, మనం చెప్పేది దానికి అర్థం కాదు, ఆడు చెప్పేది మనకు అర్థం కాదు, ఇక ఇట్లా ఉన్నది మా పరిస్థితి అని చెప్తా ఉంటారు. అందుకంటే యువత ముందు వరుసలో ఉండాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఓడిపోయినా పర్వాలేదు, నిలబడు నిలబడు, కొట్లాడు, ఏదేమైనా మంచిదే. ఓట్లకు మాత్రం అమ్ముకోకండి అయ్యా, బోర్డులు పెట్టండి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ఇంట్లో ఓట్లు అమ్మబడవు, నీ 500 రూపాయలు నీ దగ్గరనే ఉంచుకోని బోర్డులు పెట్టండి అందరూ, మంచిగా మంచిగా ఉంటుంది.